నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో గత చాలా ఏళ్ళుగా భారతదేశంలో రెండే రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఒకటి త్రీ సెవెంటీ అండ్ ఇంకొకటి అయోధ్యలో రామాలయం నిర్మాణం. సో ఈ రెండు చాలా ఏళ్ళుగా అందరూ యుద్ధం లాగా, యుద్ధ వాతావరణం లాగా క్రియేట్ అయిన రెండు సమస్యలు. ఇందులో ముఖ్యంగా త్రీ సెవెంటీ కూడా ఒక ఒకందుకు మనకు క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు అయోధ్యలో రామాలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతీయులందరూ గర్వించదగ్గ కన్నుల పండుగ మనం జరుపుకోబోతున్నాం. దాని గురించి ఒక్కసారి మీ కామెంట్ అండ్ నరేంద్ర మోడీ గారు యొక్క ప్రధాన పాత్ర ఎంత ఉంది అనేది మీరు చెప్పండి.
అవును, డెఫినెట్గా అండి. భారతీయుడిగా చాలా గర్వపడాల్సిన సమయం, మీరైనా నేనైనా.
కరెక్ట్,
ఎందుకంటే హిందూ దేశం గొప్ప ప్రజాస్వామ్యం దేశం. నూట నలభై ఐదు కోట్ల ఉన్న ఈ జ ఈ దేశంలో మనం హ్యాపీగా రాముణ్ణి ప్రతిష్ఠ ప్రతిష్ఠించుకుని ఈ సమయంలో ప్రతి ఒక్క కుటుంబం ఒక పండగలా చేసుకున్న చేసుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఎక్కడైతే రాముల వారు వెలిసారనుకున్నది అక్కడ అదే సమయంలో బాబ్రీ మసీదు, ఈ రెండు మొదటి నుంచి కూడా ఒక హిందూ ముస్లిమ్స్ మధ్య ఇది అనేది విభేదాలు అనేది తలెత్తినాయి. అవి ఎవరు చేశారంటే ఆనాటి పరిస్థితులు వచ్చా.
అవును,
ఈ బాబ్రీ మీరు అన్నట్టుగా ఒకటి త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో, రెండు ఈ బాబ్రీ మసీద్ విధ్వంసం, ఈ రెండు కారణాల రీత్యే నుంచే ఈ యొక్క బీజేపీ పార్టీ అనేది ముందుకు వచ్చింది,
కరెక్ట్. ఆవిర్భవించింది అనుకోవచ్చు ఒక రకంగా.
ఆవిర్భవించింది అనుకోవాలి.
కరెక్ట్,
ఈ రెండు వల్ల చాలా మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వచ్చింది.
డెఫినెట్లీ.
ఎందుకంటే ఆ పార్టీ ఎదుగుదలలో ఈ రెండు ప్రధాన అంశాలు అనమాట. ఆ విధంగా అద్వానీ గారు రథయాత్ర ద్వారా ఒక్కసారిగా ఈ యొక్క బాబ్రీ మసీదు, ఆ తర్వాత పరిణామాలు, ఈ పరిణామాలన్నీ కూడా రాముల వారి ఇది చేయాలన్న ఉద్దేశంతో అయోధ్యలో ప్రజలకు తెలియజేయగల కర కరసేవ ద్వారా అప్పుడు కూడా చాలా విధ్వంసం కార్యక్రమాలు జరిగినాయి.
అవును,
కానీ అద్వానీ గారు ఇప్పుడు తొంభై ఆరు సంవత్సరాల వయసులో ఆయన చాలా గొప్పగా ఒక ట్వీట్ చేశాడనమాట. నేను నేను కన్న కలలు ఆ సాకారం చేసుకోవడానికి ఒక గొప్ప వ్యక్తి రూపంలో, గొప్ప వ్యక్తి అంటే మోడీ గారి రూపంలోనే అది సాకారమైనందుకు నేను జీవించినందుకు చాలా ఆనందపడుతున్నారు అన్నాడు.
మోడీ గారు డెఫినెట్లీ. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎవరైతే మనం ఇంతమంది భూమండలం మీద ఎవరైతే జీవిస్తున్నారో ఎస్పెషల్లీ భారతీయులు నిజంగా అదృష్టవంతులు, వారి జన్మ ధన్యమనే చెప్పొచ్చు. ఇటువంటి ఒక కాలంలో మనం పుట్టడము, రాములు వారి యొక్క మందిరం అయోధ్యలో నిర్మించబడ్డము, అది మనం చూడడం అనేది నిజంగా గొప్ప కారణం.
డెఫినెట్గా కదండి, అది ఐదు వందల సంవత్సరాల పైన చరిత్ర ఉన్నది. ఆ రోజు తర్వాత ఇప్పుడు మోడీ గారు వచ్చిన తర్వాత ఏమైంది, ఈ రెండు విషయాల్లో చాలా గొడవలు జరుగుతాయి. ఐదు సంవత్సరాలు, మొదట ఐదు సంవత్సరాలు ఏమనుకున్నారు, అశాంతి ఉంటుంది, ఈ దేశం హిందూ ముస్లిం మధ్య కొట్లాట్లు ఉంటాయని చెప్పి చాలామంది ప్రశ్నించారు.
అవును,
చాలామంది మేధావులనే కుహానా లౌకికవాదులు అడిగా అన్నారు. కానీ ఈ రెండు విషయాలు ఎక్కడ టచ్ చేయాలి ఆయన.
అవును,
మొదటి ఐదు సంవత్సరాలు తన సచ్ఛీలత, తన పరిపాలన, భారతదేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్తా మిగతా దేశాల సరస నిలబెట్టడం మీద దృష్టి పెట్టాడు.
కరెక్ట్.
ఎందుకంటే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయలేంది కూడా ఆయన ఐదు సంవత్సరాలు చేసి చూపించాడు. భారతీయులకి ఏమి కావాలి, మన సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవించడం ఎలా, అదే సమయంలో మన దేశాన్ని రక్షించుకోవడం ఎలా, అదేవిధంగా మన ఆర్థిక వ్యవస్థని ప్రపంచ అగ్రదేశాల సరసన నిలబెట్టడం ఎలా, ఈ మూడు విషయాల్లో ఆయన సక్సెస్ అయ్యాడు అనుకోవాలా.
హ్మ్. పార్టీలకు అతీత అతీతంగా వెళ్ళి దర్శించుకోవడం అనేది చాలా కరెక్ట్ అయిన విషయం. బట్ కాంగ్రెస్ ఎందుకో నిరాకరించింది.
అది అంటే ఆ విషయంలో మనం కాంగ్రెస్ని వాళ్ళు ఏమనుకుంటారంటే, వాళ్ళు ఆ రోజున విభజన సమయంలో కూడా వాళ్ళు వ్యవహరించిన తీరు, ఇండియా నుంచి పాకిస్తాన్ విడిపోయేటప్పుడు కానీ, బంగ్లాదేశ్ విడిపోయేటప్పుడు కానీ, ఇవన్నీ కారణాలు వాళ్ళు సహేతుకంగా చేయపోబట్టి ఇవన్నీ పరిణామాలు జరుగుతున్నాయి తప్పితే, ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ అయినా జరిగిందా మనకి?
అవును.
ఏం ఇన్సిడెంట్ జరగలేదు కదా.
లేదు.
ఎక్కడండి గోద్రా అల్లర్లు అన్నారు గుజరాత్, ఒక తీవ్రవాది ముద్ర వేశారు మోడీ గారి మీద, ఏమైంది తర్వాత ఏదో అయిపోయింది అని చెప్పేసి అనుకున్నారు. దాన్ని ఏంటంటే హిందూ ముద్ర వేసేసి ఈ యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలతో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చలి కాచుకునే పరిస్థితి తీసుకొచ్చింది. కానీ ఒక లైన్తో వాళ్ళు వెళ్ళారు, ఇది గొప్ప దేశం, హిందూ దేశం, రాముల వారు అంటే ఏంటి, ఇలవేల్పులాగా ప్రతి ఒక్కరు మన చిన్నప్పుడు మీరైనా నేనైనా చదువుకునేటప్పుడు రాముల వారి దేవుడు, ఆయన రాజ్యంలో సుభిక్షంగా పాలన జరిగిందనేది మన చరిత్ర చదువుకున్నాం.
డెఫినెట్లీ ఎన్నో ఎన్నో గొప్ప విషయాలు.
ఆ తర్వాత ఎన్నో గొప్ప విషయాలు. తర్వాత అయోధ్య ఆ రోజు బాబ్రీ మసీద్ ధ్వంసం డిసెంబర్ సిక్స్త్ జరగటం, ఆ తర్వాత పరిణామాలు మనం అన్నీ చూసాం. ఫస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఒకటే అండి, స్వచ్ఛమైన పరిపాలన ఆయన అందించాడు. ఎక్కడ కూడా చాలామంది చేయలేడు ఈయన, ఈయన మోడీ అంటే నియంతృత్వంగా ఉంటాడు, నియంతలాగా వ్యవహరిస్తాడు అనుకున్నారు. గుజరాత్ని ఆదర్శంగా ప్రపంచంలోనే ఒక మినీ ఇండియా, మినీ వరల్డ్ తయారు చేశాడండి అక్కడ.
అవును.
మీకు తెలుసు గుజరాత్లో కచ్చి తీవ్రమైన భూకంపాలు వస్తే ఎంత తీవ్రత ఉంటుందో అక్కడ తెలుసు. అటువంటి గుజరాత్ ఈరోజు ప్రపంచం మొత్తం టూరిజం కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అక్కడ ఆకర్షించేట్టు చేశాడు. ఆ వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయితే బాగుంటుందని అందరూ అనుకున్నారు. ఆ వ్యక్తి అవుతాడా లేదని చెప్పి చాలామంది అనుకున్నారు. నాలుగు ఎంపీ స్థానం నుంచి ఈరోజు నాలుగు వందల స్థాయికి ఎగబాకిందంటే ఆయన పరిపాలన బట్టి మనం చూసుకోవాలి.
కరెక్ట్.
మీరన్నట్టు ఈ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడ కూడా ఈ రెండు అంశాలను టచ్ చేయాల, టచ్ చేయకుండా అటువైపు ముస్లిం సంఘాల నుంచి, ముస్లిం పెద్దల నుంచి, హిందువుల నుంచి, ఇరువురు నుంచి మన్ననలు పొందాడు. అంటే పరిపాలన మీద దృష్టి పెట్టాడు. ఆ పరిపాలన మీద దృష్టి పెట్టాడు కాబట్టి ఈ దేశ సమగ్రతను కాపాడాడు కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అతనికి ఇచ్చారు. ఈ ఫైవ్ ఇయర్స్ కాలం కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే ఆయన తీసుకున్న స్టెప్స్ అనేది చాలా డేరింగ్, ఒక గేమ్ చేంజర్ లాగా ప్రపంచంలో. ఇప్పుడు మీరు చూడండి, ఈ టూ టైమ్స్ ఈ టెన్ ఇయర్స్లో చూసుకుంటే దాదాపు నైన్ ఇయర్స్ అయింది, నైన్ ఇయర్స్ ఎయిట్ మంత్స్ రెండు నెలల్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో వరుసగా మూడు సార్లు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందిన వ్యక్తి ఎవరంటే మోడీ గారే. ఎందుకు అటు ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ప్రపంచ ప్రజాదరణ పొందిన నాయకుల్లో కూడా ఒక భారతీయుడు రావటం అందరూ గర్వపడాల్సిన విషయమే కదా.
డెఫినెట్లీ.
అదేవిధంగా డెబ్బై ఎనభై దేశాలు తిరిగి ఎప్పుడు కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఎప్పుడు కూడా అన్ని దేశాలు తిరగల, అన్ని దేశాల మధ్య స్నేహ సంబంధాలు ఏర్పాటు చేయాల. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ఫైవ్ ఇయర్స్లో మనం చూసుకుంటే కనుక చాలా గొప్ప స్టెప్స్ తీసుకున్నాడు ఆయన, చరిత్రలో ఎవరు చేయలేని స్టెప్స్. ప్రధానంగా ఏంటంటే డిమానిటేషన్ టైంలో ఐదు వందల రూపాయలు రెండు వేల నోట్లు రద్దు చేయటం చాలామంది విమర్శించారు.
కరెక్ట్.
దానివల్ల దొంగ నోట్లు పాకిస్తాన్ నుంచి ప్రేరేపిత ఉగ్రవాద చొరబడి మన నోట్లు కాపీ చేసి ముద్రణ చేసి అశాంతి కలిగించే వాళ్ళకి చెక్ పెట్టాడు ఉగ్రవాద కార్యకలాపాలకి పక్కనున్న చైనా ఇటువంటి అది చాలామంది విమర్శించారు ఆయనకు.
అది పెద్ద స్టెప్ మానిటైజేషన్ అనేది.
అది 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 మంచి సక్సెస్గానే వెళ్ళింది. ఆ తర్వాత మీరు చూసేది ఏంటంటే three seventy article three seventy రద్దు చేయటం వల్ల భారతదేశంలో సంస్కృతులు భాగమైంది కాశ్మీర్.
హ్మ్.
కాశ్మీర్ అందాలు మనం చూడలేకపోతున్నాం. అక్కడ ఆస్తులు ఎవరు కొనడానికి వీల్లేదు. అక్కడ స్వయం ప్రతిపత్తిగా జెండా వాళ్ళదే, ఎజెండా వాళ్ళదే. దాని మాట నాకు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అక్కడ చొరబడిపోయి అక్కడ అశాంతి కలిగించి కొన్ని వేల మందిని చంపేశారండి.
హ్మ్.
అక్కడ మన సంస్కృతిలో భాగమైన కాశ్మీర్ చరిత్ర కలహనుడు రాజతరంగిణి రాశాడు. అటువంటి పండితులు అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారండి దేశం వదిలిపెట్టి.
వెళ్ళిపోయారు.
కానీ ఆ తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ మన దేశంలో భాగం అని చెప్పి త్రీ సెవెంటీ రద్దు చేయటం, జమ్మూ కాశ్మీర్ని రెండు సపరేట్గా రా రాష్ట్రాలుగా చేసుకుని లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయటం.
శాంతి భద్రతలను కాపాడడం.
ఎంత టూరిజం ఇప్పుడు ఎంత బాగుందో తెలుసా అండి.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులంతా భారతదేశం చూస్తున్నారు. ఎక్కడ కూడా ఒక డిస్టర్బెన్స్ జరగకుండా అది చేయగలిగాడు త్రీ సెవెంటీ ఆర్టికల్. కోర్టులో కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు సబబే అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. అదే సమయంలో రెండోది రామ మందిరం. రామ మందిరం విషయంలో ముస్లిం పెద్దల్ని, ఇమాముల్ని అందరూ కూడా సంప్రదించడం, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ వాళ్ళకెళ్ళి పలకరించడం, ఈ ఇద్దరు మన మధ్య ఒకటే.
హ్మ్.
కాకపోతే ఏంటి అక్కడ ఆ ప్రాంతంలో పునర్నిర్మాణం చేయాలి, రాముల వారి విగ్రహం పెట్టాలని హిందువుల చిరకాల వాంఛ రామాలయ పూర్వవైభవం తీసుకురావడానికి తీసుకున్న స్టెప్స్ అనేది అందరూ అప్రిషియేట్ చేశారు.
హ్మ్. డెఫ్ డెఫినెట్లీ.
అటు ఎక్కడ వ్యతిరేకత రాలేదు. ఇదే సమయంలో సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ రాయటం, గౌరవనీయుల చీఫ్ జస్టిస్ వాళ్ళ బెంచ్ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత రాముల వారు అక్కడ గుడి నిర్మాణం చేసుకోవచ్చు అంటాం.
హ్మ్.
శరవేగంగా జరిగిపోయింది ఈ టూ ఇయర్స్లో జరిగిపోవటం.
డెఫినెట్. హ్మ్.
ఈ రోజున రేపటి రోజున రేపు మధ్యాహ్నం పదకొండున్నర ప్రాంతంలో రామాలయ రాముడి వారి విగ్రహం పునఃప్రతిష్ఠ చేయటం అనేది హిందువుల మనోభావాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. దాదాపు నూట నలభై నూట యాభై దేశాల్లో మనవాళ్ళు వెళ్ళి ఉంటున్నారు.
హ్మ్. ముస్లిం సోదరులు కూడా ఎంతో చక్కగా ఆహ్వానిస్తున్నారు ఈ యొక్క ప్రారంభోత్సవాన్ని. చాలా వీడియోస్ చూసాం, చాలామంది ముస్లిం సోదరులు కానీ సోదరీమణులు కానీ మాట్లాడడం జరుగుతుంది దీని గురించి.
డెఫినెట్గా ఇదే విధంగా ఇది ఈ విషయంలో ముస్లిమ్స్ చాలా అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు కూడా మన సంస్కృతిలో భాగమై మనకు మోడీ గారు చేసిన మన మోడీ మోడీ గారి వల్ల మనకి హ్యాపీగా ఉన్నామనే భావన కలిగింది.
వాళ్ళు వర్క్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అదేవిధంగా త్రిబుల్ తలాక్ రద్దు విషయంలో మోడీ గారు ఆ రోజు అందరూ కూడా మహిళలు, ఎందుకంటే చాలామంది అమాయకులు బలైపోతున్నారు త్రిబుల్ తలాక్ అనగానే.
చాలా సంతోషం. అవును.
ఇప్పుడు చూడండి, మన సంస్కృతిలో భాగమైన సానియా మీర్జాని పెళ్లి చేసుకున్నాడు ఆయన, షోయబ్ మాలిక్ చేసుకుని ఆయన రెండో వివాహం చేసుకున్నాడు.
అవును. డెఫినెట్లీ. హ్మ్.
ఆ అమ్మాయిని మళ్ళీ వదిలిపెట్టేస్తాడు. ఇప్పుడు మూడో వివాహం చేసుకున్నాడు పాకిస్తాన్ మహిళలు.
కరెక్ట్.
అంటే ఈ సిస్టమ్ అనేది అట్లా అలవాటుపోయింది.
అవును. అలవాటైపోయింది.
దాన్ని త్రిబుల్ తలాక్ రద్దు చేసి మహిళ గౌరవాన్ని, ముస్లిమ్స్ మహిళ గౌరవాన్ని కాపాడగలిగారు. అదేవిధంగా ఈ పౌరసత్వ విషయంలో కూడా భారతీయులకి ఒక ఒక ఇండివిజువాలిటీ ఆర్థిక వ్యవస్థలో చైనా, ఇప్పుడు చైనా, రష్యా, అమెరికా ఇటువంటి రాష్ట్రాల సరసన, ఒక దేశాల సరసన మన భారతదేశం ఉండేట్టు చేయగలిగాడు.
హ్మ్. డెఫినెట్లీ.
అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం అయిపోయి కొన్ని లక్షల మంది చనిపోతుంటే కరోనా సమయంలో ఒక వ్యాక్సిన్ అనేది ప్రపంచానికి అందించి ఒక ప్రాణదాతగా మోడీ గారు ఉన్నారంటే మనం చూడాలి. ఎప్పుడైనా మనం ఈ రోడ్లు చూసామా?
హ్మ్.
ఇటువంటి బ్రిడ్జెస్ చూసామా? ఇటువంటి కనెక్టివిటీ మనం చూసామా? అన్ని రకాల వ్యూహాల్లో అంటే పేదవాడికి భోజనం పెడుతున్నాడు పట్టడను, తర్వాత గృహాలను నిర్మిస్తున్నారు. ఇన్ని రకాల దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య ఒక మంచి సంబంధాలని, పార్టీలు వేరుగా వచ్చండి. ఎలక్షన్లో ఏ పార్టీలు రాష్ట్రాల అధికారంలో ఉండొచ్చు. అసలు ఒక త్రిపురలో ఒక ఒక అసలు ఒక్క సీటు కూడా లేని బీజేపీ ఈరోజు రెండుసార్లు త్రిపురలో అధికారంలో వచ్చిందంటే కారణం ఎవరు? మోడీ గారు.
బాగుంది.
అదేవిధంగా అస్సాం, ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాం, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం చూసుకోండి, అన్నీ కూడా ఈ హిమంత బిశ్వశర్మ అనే వ్యక్తి అస్సాంలో అద్భుతమైన పరిపాలన. అక్కడ బోడో ఉగ్రవాదులు ఉంటారు, ఎప్పుడు అశాంతి కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచి ఆ ఉగ్రవాదుల చర్చల్లోకి వచ్చేట్టు చేయగలిగింది మోడీ గారి యొక్క మోడీ గారు, అమిత్ షా గారి వ్యూహం. ఎక్కడ శాంతి భద్రతలు ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా మనకి?
రైట్.
ఇటువంటి గొప్ప దేశంలో ఉన్నందుకు మనం గర్వపడాలి. గొప్ప ప్రధానమంత్రి, ఆయన దేశం ఆయనకి ఏం కావాలండి? ఇన్ని దేశాలు తిరిగి ఇంత ప్రజాదరణ పొందుతూ ఒకవైపు భారతదేశాన్ని ఏమాత్రం తక్కువ కాకుండా చూసి భారతీయుల గౌరవాన్ని అంత అమాంతం పెంచగలిగాడండి.
కరెక్ట్. కులాలకు మతాలకు అతీతంగా రేపు అందరూ కలిసి, భారతీయులు అందరూ కలిసి జరుపు జరుపుకునే పండగగా మనము నిజంగా చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం.
డెఫినెట్గా అది ఒకటి. రక్షణ విషయంలో పక్కనున్న పాకిస్తాన్ దేశాన్ని ఒక హెచ్చరిక జారీ చేశాడు. ఆ దేశంలో చొరపడిపోయి అక్కడ ఉగ్రవాదుల్ని చంపేశారంటే చూడండి, ఆపరేషన్ కాశ్మీర్ ఫైల్స్ చూడండి, ఇవన్నీ కూడా చూడండి.
మట్టుగట్టించేసారు. డెఫినెట్
ఇవన్నీ ఏంటంటే ఒక గట్స్ ఉండాలి. దేశ సమగ్రతను కాపాడే నాయకుడు అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. మీరన్నట్టు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో రేపు జరగబోయే పండగలో ప్రతి హిందువులు ప్రతి జైరామ్ అంటారు, జై శ్రీరామ్ అంటారు, తప్పేముంది? మన దేశం గొప్ప ప్రజాస్వామ్యం, నూట నలభై ఐదు కోట్ల జనాభాలో జీవించినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా? ఎక్కడ లేని ప్రపంచంలో ఎక్కడ లేని స్వేచ్ఛ వాయువులు మనం పీలుస్తున్నామండి. మనం హ్యాపీగా ఉన్నామంటే మైనస్ డిగ్రీ సెల్సియస్లో దేశ రక్షణ కాపాడుతున్న సైనికుల వల్ల.
డెఫినెట్
అటువంటి గొప్ప దేశంలో మనం పుట్టినందుకు ఈ రోజున మీరన్నట్టు ఇందాక మాట అన్నట్టు రాముల వారి విగ్రహం పునఃప్రతిష్ఠ చేసే కొన్ని దశాబ్దాల చరిత్ర మన ముందు జరగటం, మనం ఈ కాలంలో మనం ఉండటం మనం అదృష్టంగా భావించాలి.
డెఫినెట్లీ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.